మరి ఇప్పుడు
ఇప్పుడు నా సాక్ష్యం చూసావా మీరు?
చూశాను కదా, ఇప్పుడు మీరు కూడా పెట్టారు అది బ్రెయిన్ ట్యూమర్ అని. సరేలే అది ఓకే. అంటే ఇప్పుడు ఆయన వీడియోస్లలో కూడా ఆయన వీడియోస్లో
నేను చెప్పేది విన్నారా? నా సాక్ష్యం మీరు విన్నారా?
విన్నాను, విన్నందుకే కదా ఫోన్ చేసింది. ఇప్పుడు నిన్ను తప్పు పట్టట్లేదు.
ఏ సాక్ష్యం? నా పిల్ల 3 సార్లు చనిపోయింది, ప్రార్థన చేస్తే బ్రతికింది. దేవుడి చిత్తం ఒకటి ఉండిద్ది, అర్థమైందండి?
అవునవును.
ఇప్పుడు రక్తస్రావం వ్యాధితో బాధపడుతున్నాము, 12 సంవత్సరాల వరకు డాక్టర్లు నమ్ముకుంటే జబ్బు తగ్గల, యేసుక్రీస్తు వద్దకు వస్తే తగ్గింది. వాళ్ళు కూడా అన్ని జనులు, ఆ చనిపోయిన కుర్రోడు కుటుంబం. మహిమలు ఎవరి దగ్గర ఉన్న పరిశుద్ధాత్మ దేవుడు ఆయన చిత్తమైతే మీరు ప్రార్థన చేసిన చనిపోయిన వ్యక్తిని బ్రతికిస్తాడు.
అదే ఆయనను అట్లే బతికించవచ్చు కదా ఆ పిల్లోని కూడా.
దేవుడి చిత్తం అలా ఉంది. ఆ వ్యక్తి చనిపోవడం దేవుడి చిత్తం. దేవుడు ఆల్రెడీ పుట్టక ముందే నిర్ణయించాడు అతను ఎలా మరణం ఆ జనంలో చనిపోతాడని.
మరి అలాంటప్పుడు చనిపోయే వాళ్ళని ఎట్లా బతికిస్తున్నారు మరి?
చనిపోయా బతికిన ఆయన చిత్తం.
ఆ చిత్తం పక్కన పెట్టాను.
ఆయన
ఇప్పుడు చిత్తం అడిగి ఇప్పుడు వాళ్ళను కూడా
చిత్తం కాదమ్మా, చిత్తం పక్కన పెట్టి కాదు, అర్థమైందా? పక్కన పెట్టు నువ్వు ముందు. చిత్తం పక్కన పెట్టేది ఏంటి? దేవుని చిత్త ప్రకారం జరుగుతుంది పనులేడా, మనిషి చిత్త ప్రకారం జరగదు. చిత్తం పక్కన పెట్టి నువ్వు నాకు చెప్పేది ఏంది?
అదే చిత్తం ప్రకారం జరుగుతాయంటారు.
నువ్వు చిత్తం అని మామూలు మాట్లాడు.
మహిమ ఉంటే ఆయన దగ్గర ఒకవేళ మహిమ ఉంటే ఖచ్చితంగా
చిత్తం నువ్వు పని చేయి, నేను నీకు ఒక మాట చెబుతా విను, నేను చెప్పేది నువ్వేదన్నా నీకైతే 2 కాళ్ళు ఎరగొట్టుకుంటారా, నీ 2 కాళ్ళు నేను చెప్పిపోతే నా 2 కాళ్ళు ఎరగొట్టుకుంటా.
రెండు కాళ్ళు ఎందుకులే కానీ నేను క్రిస్టియన్, నేను
నేను చెబుతున్నా, నీకు విశ్వాసం ఉంటే నీకు ఇప్పుడు చెబుతున్నా, నీ 2 కాళ్ళు ఎరగొట్టుకునిరా, నీ 2 కాళ్ళు నేను మరలా నేను ప్రార్థన చేసి చేయకపోతే నా 2 కాళ్ళు ఎరగొట్టుకుంటా, దాన్ని 2 కాళ్ళు ఎరగొట్టుకుంటా.
నా రెండు కాళ్ళు ఆమె ఏం చేయడానికైనా సిద్ధంగా ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ గుర్తుపెట్టుకోండి, నమ్మకం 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 కాదు, ఎంత విశ్వాసంతో ఉంటుందో అంత విశ్వాసంతో ఉంటుంది.
ఇప్పుడు మీరు ఇప్పుడు అన్నారు కదా, ఇప్పుడు
దాన్ని కూడా
మీరు ఈ మాట అన్నారు కదా, నేను చెప్పేదేనండి, అయిపోయింది కదా, మీరు చెప్పింది నాకు అర్థమైంది. ఇప్పుడు అదే పాస్టర్ ప్రవీణ్ గారు, షారోన్ గారు వచ్చి ఆ బిడ్డ కొరకు ప్రార్థన చేస్తే బ్రతికేవాడు. వాళ్ళు ప్రార్థన చేయలే, వాళ్ళకి తెలియదు ఆ పిల్లడు వచ్చినట్టు కూడా,
ప్రార్థన సరే, ప్రార్థన సరే, చనిపోయిన తర్వాత కూడా బతికించే పాస్టర్ కదా ఆయన.
అర్థమైందా? చేస్తే బ్రతికేవాళ్ళు.
చేతి ఎట్లా బతికిస్తారు?
అరే ఇప్పుడు వాళ్ళు అలా కూడా చేశారు కదా, చనిపోయిన తర్వాత బ్రతికించడానికి విశ్వాసం దాని లేదుగా వాళ్ళు అన్యాయంగా అక్రమంగా.
ఆ మాట అదే లేదు లేదు, అన్యాయం ఎంత పోలీసులు ఏమన్నా ఉండింది, అయ్యా నా దగ్గర మేము ముందు అబ్బాయిని బతికిస్తాను అని చెప్పేసి బతికించింటే ఇప్పటికీ పాస్టర్ ఎంత హై లెవెల్లో ఉండేవాడో అంత హై లెవెల్ ఉండేవాడు.
అంటే
అమ్మ ప్రాణం పోయింది కాబట్టి నేను బతికించే పూచి
ఆయన నేను చెప్పేదేనమ్మా తమ్ముడు సోదరా, లేకపోతే చనిపోయిన తర్వాత గల్లపల్లి పాస్టర్ డబ్బులు డిమాండ్ చేయటమే కొత్తగా వచ్చింది అంటే అక్కడ తగిన శాస్త్రం తగ్గింది.
మీరు ఎందుకు బతికించలేదు? మీరు ఎందుకు బతికించలేదు? మహిమలు ఉన్న పాస్టర్ అయితే ఎందుకు బతికించలేదు?
అర్థమైందా?
అసలు పాస్టర్ అంటే ఏందన్నా?
అది
సువార్తలు చెప్పాలా, స్వస్థత సభలు చేయాలా?
రెండు చేస్తారు,
ఎట్లా చేస్తారు?
రెండు చేస్తారు,
అదే మహిమ ఉందంటున్నావు కాబట్టి చనిపోయిన వాళ్ళు కూడా బతికిస్తారు.
అది రెండు చేస్తారు. నువ్వు రా, నేను చెప్తున్నా కదా, నీ పేరు కోసుకుంటారా, నేను బతికించిపోతా అడుగు.
నువ్వు పీక్ కోసుకొని ఆయన దగ్గర పో, నాకేంది?
నిన్ను అంటున్నా, నీకు నేను చెబుతున్నా, నేను పేరు కోసుకుంటారా, నిజంగా నీకు విశ్వాసం ఉంటే పేరు పోయి నీ పేరు కోసుకున్న వెంటనే నేను బతికించిపోతా అడుగు.
నువ్వే పీక కోసుకొని చర్చిలో కూర్చొని అయ్యా నీ మహిమను తెలియపరచాలనుకుంటున్నాను, అందుకు నా గొంతు కోసుకుంటున్నాను, నువ్వే నాకు రక్ష అని చెప్పేసి నువ్వు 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 నీవు నీ నజరేతుడైన యేసు నమ్మినావు కాబట్టి, నీ నజరేతుడైన యేసు నమ్మినావు కాబట్టి నీ చర్చిలో కూర్చొని,
కోసుకో, అది ఆ పని చేయి. ఆ కోసుకొని ఆ ప్రవీణ్ కుమార్ గారి దగ్గర కానీ లేదా నా దగ్గర కానీ రా, మేము ఇద్దరు ఎవరో ఒకరు స్వస్థ చేస్తాం. అర్థమైందా? ఇప్పుడు నీవెందుకబ్బా, నేను నీకు మంచి ఆఫర్ ఇస్తున్నా, లేదంటే 2 రూపాయలు నరుక్కొని రా, ఆ 2 రూపాయలు నేను చెప్తా, లేదా నీ పీక్ కోసుకొని రా అంటిస్తా, లేదా నీ కళ్ళు కోసుకొని రా, కళ్ళు కోసుకొని నేను నాలుగు కోసుకుంటారా, నేను నాలుగు ఇస్తా.
పీక కోసుకో, పీక కోసుకో, పీక కోసుకొని కాదు, పీక కోసుకొని నువ్వు చేసుకోవాలి, నువ్వు చేసుకోవాలి. నేను యేసు నమ్మలే, నేను యేసు నమ్మలే, నువ్వు నమ్మినావు యేసుని, నువ్వు నమ్మినావు, నీ బైబుల్ని నువ్వు నమ్మినావు కాబట్టి నువ్వు పీక్ కోసుకో, పీక్ కోసుకొని నజరేతుడు యేసు ప్రభువా నీ కోసం నీ మహిమ ప్రచారం చేయాలని చెప్పేసి వీడియోలు చేసి అది చెయ్యి.
అప్పుడు నేను ఇగిపోతాను అడుగు, నా యేసునామం ఇగిపోతాప్పుడు అడుగు. అది అది ఇప్పుడు నువ్వు నమ్మనుడికి నేను చెప్పేది ఏముంది?
అది చేస్తే అప్పుడు బయటపడతారు నీ పాస్టర్లు.
అర్థమైందా? నువ్వు నమ్మనుడికి నువ్వు ఒక మతోన్మాదికి సంబంధించిన వ్యక్తి, నువ్వు ఎన్ని రోజులు ఫోన్ చేస్తే నేను అంత ఇది అమాయకున్నా.
నేను నమ్మనని చెప్తున్నాను కదా,
అర్థమైందా? పెట్టేసి ఫోన్ పెట్టేసి ఓకే.
నేను నమ్మట్లేదని చెప్తున్నాను కదా. ఇప్పుడు ఆయన దగ్గర మహిమలు ఉంటే ఆయనే చేస్తాడు.
నువ్వు నమ్మనుడికి నేను సమాధానం చెప్పేది ఏంటి?
మరి అందుకే కదా చెప్తున్నది, నేను నమ్మను, నేను నమ్మను, నేను నమ్మను, నేను నమ్మను, నేను నమ్మను, నేను నమ్మను.
నీకు నమ్మవు, నమ్మనుడు నువ్వు నాకు ఫోన్ చేసేది నువ్వు నమ్మకపోయినప్పుడు తీసి తొక్కలో తక్కువ, నువ్వు నమ్మితే అంత తొక్క నువ్వెంత, నువ్వు ఒక ఆఫ్టర్ కోటి కొద్ది గొట్టం కాడివి, తీసి అవసరం పెట్టు.
మరి అదే కదా, మరి అదే కదా, నువ్వు అదే మర్యాద.
నువ్వు నమ్మితే అంత నమ్మపోతంత.
నేను అన్నా అని మర్యాద మాట్లాడుతున్నా, నువ్వే నేను పెద్ద మనిషి తర మాట్లాడుతున్నా, నువ్వేమంటున్నావు?
మరి నువ్వు మాట్లాడేది ఏంది? నువ్వు చేసుకొచ్చేది, నువ్వు చేసేది ఏం మాట్లాడతా? ఆ నజరేతు యేసును మాట్లాడు.
నేనేమంటున్నా, అంత మహిమ గల వాడు. మరి నువ్వే అంటున్నావు కదా ప్రతి వీడు నజరేయుడైన యేసు ప్రభు నీకు పెట్టుకుంటే పెట్టుకో,
నీకు చిత్తశుద్ధి ఉంటే, నీకు బహిరంగ నువ్వు చూడాలనుకుంటే ఇమ్మీడియట్లుగా నీ తలకాయ కోసుకొని రా, నేను బతికిస్తా, నా యేసునామం బతికిస్తా.
నీ తలకాయ కోసుకోవాలా బా. నువ్వు నాకన్నా ఎక్కువ నువ్వు నమ్మినావు కాబట్టి నేను నమ్మట్లేదు కదా.
అదే లేదు నీ గుండెకాయ తీసుకొని బయటికి రా, నీ గుండెకాయ తీసినా బయటికి పీకేస్తాను.
నువ్వు పీక్ కోసుకో, నువ్వు పీక్ కోసుకో, నువ్వు గొంతు కోసుకో, నీ కళ్ళు పీక్కో, నేను తగ్గిస్తా స్వామి, నేను తగ్గిస్తా.
అర్థమైందా? క్యాన్సర్లు గల వాళ్ళకి క్యాన్సర్లు స్వస్థపరిచాడు, ఎయిడ్స్ రోగులు స్వస్థపరిచాడు, ఎంతో మంది చనిపోయిన బతికారు, ఎంతో సాక్ష్యాలు చూడు వాళ్ళు.
దేవుని మీద నమ్మకం లేని వానికి, దేవుని మీద నమ్మకం లేని వానికి ఎవరికి కానీ నేను తగ్గిస్తా.
మా దగ్గర కూడా సాక్ష్యాలు రా, నా సాక్ష్యం చూడు, మా అమ్మాయి 3 సార్లు చనిపోయింది, డాక్టర్ సర్టిఫికేట్లో సహా నా సాక్ష్యం పెట్టా చూడు, ప్రార్థన చేస్తే బతికింది, అది నా యేసు.
నేను మెడిసిన్ ఇచ్చి 3 నెలల్లో తగ్గిస్తా, 3 నెలల్లో తగ్గిస్తా, నేను తగ్గిస్తా. నా ఆయుర్వేదం నాకు చెప్తుంది కానీ నీ ప్రార్థన చేస్తే, ఆయిల్ డబ్బాలు చేస్తే ఏందయ్యా?
అర్థమైందా? నీ ఆయుర్వేదం తొంగ గొప్ప, నీ ఆయుర్వేదం నా బైబిల్ నుండి వచ్చింది, నువ్వు ఆయుర్వేదం పెట్టుకున్నా.
మళ్ళా ముందు TV9లో కూడా TV9లో కూడా.
సరేనా, జాగ్రత్త.